Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియరక్షకుడును యేసుక్రీస్తు నామములో ఆ హృదయపూర్వకమైన వందనాలు మీకు తెలియపరుస్తున్నానండి. ఆయన చిత్తం లేకుండా, ఆయన సంకల్పం లేకుండా ఎవరు ఎవరిని కలుసుకోలేరు, ఎవరి స్వరం ఎవరు వినలేరు. ఆయన కృపచేత ఈ వర్తమానంతో మీ ముందుకు రావడానికి ప్రభు చూపుచున్న కృపను బట్టి నేను ప్రభుని ఎంతగానో మహిమపరుస్తున్నాను, స్తుతిస్తున్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. గడిచిన కొద్ది వీడియోల్లో ఒకరి ఎడల ఒకరు ఎలా ఉండాలి అనే విషయంలో 6 విషయాలు మనం ధ్యానం చేశాం. ఈరోజు 7వ విషయము, ఒకరి ఎడల ఒకరు అనే అంశంలో 7వ అంశం ఆతిథ్యము చేయుడి, ఒకరినొకరు ఆతిథ్యము చేయుడి అనే లేఖన భాగంలోని ధ్యానం చేద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో అపోస్తులైన పౌలు ఈ మాట చక్కగా తెలియపరుస్తున్నారు. ఒకరినొకరు మరువక ఆతిథ్యము చేయుడి. అదేవిధంగా మొదటి పేతురు 4వ అధ్యాయం 9వ వచనంలో లేఖనం ఇలాగూ సెలవిస్తుంది, సనుగుకోకుండా ఒకరినొకడు ఆతిథ్యము చేయుడి. ఈ మాట వింటున్న చెల్లి, తమ్ముడా, నువ్వెవరివైనా సరే, ఈరోజు చాలామంది సొంత వారికి ఆతిథ్యము చేయడానికే, వారికి పరిచర్య చేయడానికి, వారికి వడ్డించడానికి, వారికి భోజనం పెట్టడానికి సనుక్కునే కాలంలో మనం ఉన్నాం. ఈరోజు సొంత అత్తయ్యకు మామయ్యకి ఆతిథ్యము చేయని కాలం, సొంత తల్లిదండ్రులకి ఆతిథ్యము చేయని కాలం. ఇక బంధువులకేం చేస్తారు, ఆత్మీయులకేం చేస్తారు?
ఈ మాట వింటున్న చెల్లితమ్ముడా, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన 13వ అధ్యాయములో స్పష్టంగా ఇలా తెలియపరుస్తున్నారు, వారు ఎరగకనే దేవదూతలకు వారు ఆతిథ్యము చేసిరి. ఎస్, వారి మనస్సులో మన పూర్వీకులు, మన పెద్దలు వారి హృదయములో, వారి మనస్సులో వారి ఇంటికి ఎవరు వచ్చినా ఆతిథ్యము చేయడానికి ఇష్టపడిన వారు. అంతెందుకండి, మన ముందు జనరేషన్ కాకుండా మన వెనుక వెళ్ళిపోయిన జనరేషన్లు, మన తాతల కాలంలో ఒక్కసారి చూడండి. ఎవరైనా ఆ ఊరికి ఏదైనా ఒక ఆవును కొనడానికి వచ్చినా, ఏదైనా ఒక వస్తువు తీసుకోవడానికి ఆ గ్రామానికి వచ్చినా, వారి సొంత ప్రాంతానికి వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో చీకటి పడిపోతే అక్కడ ఎవరో ఒకరి ఇంటికాడ వారు నివాసం చేయడానికి ఆ రాత్రి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు చాలా మట్టుకు ఆ గ్రామంలో ప్రజలు వారిని చేర్చుకొని వారికి ఆతిథ్యం చేసిన అనుభవం మనకు కలదు. నేను 20 ఏళ్ల క్రితము మాట చెప్తున్నాను, నాకు అనుభవం ఉంది. మా అమ్మమ్మతో కలిసి నేను ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో ఒక కుటుంబం మాకు ఆతిథ్యం చేశారు. వారు ప్రభుని ఎరిగిన వారు కాదు. ఈ మాట వింటున్న చెల్లి తమ్ముడా, ప్రభుని ఎరిగి ఉంటేనే, తెలుసుకుంటేనే, తెలుసుకోకుండా కాదు. మానవ స్వభావము, మానవ ఆలోచన దేవుడు మంచి హృదయము ప్రతి మనిషికి కలగజేశాడు. ఇతరులకు ఆతిథ్యము చేయడం చాలా మంచిది. ఆ కాలంలో మనస్ఫూర్తికంగా సంపూర్ణముగా వారు సమృద్ధి కలిగి ఉండి, ఒకవేళ లేమిలో ఉన్నా కూడా వారు పెట్టడానికి ఇష్టపడేవారు. కానీ ఈరోజు కోట్లలో ఆస్తి ఉన్నా, సమృద్ధి ధనమున్నా వారి ఇంటికి వచ్చిన బంధువులకి ఆతిథ్యము చేయడానికి సనుక్కుంటున్నారు, గునుక్కుంటున్నారు. ఆలోచించు, అది నువ్వేనేమో. బైబిల్ గ్రంథములో ఆదికాండం 18వ అధ్యాయం 2వ వచనంలో అబ్రహాం మన పితరులైన తండ్రి ముగ్గురు మనుషులు కనబడగా వారి యొద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి మా ఇంటికి రండి అని బతిమలాడేనని రాయబడి ఉంది. వారికి ఆతిథ్యము చేసినట్టుగా, పరిచర్య చేసినట్టుగా ఆదికాండం 18వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఈరోజు చాలా దూర ప్రాంతం నుంచి ఎవరైనా నీ గ్రామానికి వచ్చి ఈరోజు ఇక్కడ నివాసం చేస్తానమ్మా అంటే వారికి నిలువడానికి కూడా ఇష్టపడని కాలంలో మనమున్నాం. కానీ కాలం మారినా, రోజులు మారినా, మనుషులు మారినా వాక్యం మారదు. వాక్యాన్ని ఆశ్రయించిన వ్యక్తి యొక్క జీవితం ఎప్పటికీ మారదు. ఈరోజు మాట వింటున్న చెల్లి తమ్ముట, బైబిల్ గ్రంథములో రోమాపత్రిక 16వ అధ్యాయములో ఒక కుటుంబము, ఒక స్త్రీ కనబడుతుంది. 16వ అధ్యాయము 23వ వచనం, నాకును యావత్ సంఘమునకును ఆతిథ్యమిచ్చు గాయు మీకు వందనములు చెప్పుచున్నాడు. గాయు అనే ఒక వ్యక్తి సంఘమునకు కూడా ఆతిథ్యం ఇచ్చేదంట. ఈరోజు నువ్వు ఒక్కరికైనా, నీ సంఘ విశ్వాసికైనా, నీ గ్రామ ప్రజలు ఎవరికైనా, నీ స్నేహితులకైనా, నీ బంధువులకైనా ఆతిథ్యము చేసినట్టు అనుభవం నీకుందా? వారికి ఏదైనా పరిచర్య చేసిన అనుభవం నీకుందా? గాయు సంఘమంతటికి ఆతిథ్యం ఇచ్చి చేసాను. మందిరంలో ఏ ప్రోగ్రాం జరిగినా ఆ సంఘములో ఆ రోజు గాయు అనే కుటుంబమే వారికి పరిచర్య చేయడానికి, వారి భోజనాలు పెట్టడానికి, ఆతిథ్యము చేయడానికి వారు సిద్ధపడినని రాయబడి ఉంది. అట్లీస్ట్ సంఘ పెద్దని ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఆతిథ్యం చేసిన అనుభవం ఉందా? నీ కాపరిని ఇంటికి వచ్చినప్పుడు ఆతిథ్యం చేసే అనుభవం నీకుందా? నీ బంధువులు, నీ సొంత వారు వచ్చినప్పుడు సనుక్కుంటున్నావేమో, గొనుక్కుంటున్నావేమో ఆలోచించు. ఇదిగో అపొస్తలుడైన పౌలు మీకు వందనములు చెప్పుచున్నాడని రాయేశాడు. గాయు దేవుడు మర్చిపోయాడు ఆ వ్యక్తిని, ఆతిథ్యము చేసిన మనిషిని మర్చిపోలేడండి. అదేవిధంగా అపోస్తుల కార్యం 28వ అధ్యాయములో అపోస్తుల కార్యం 28వ అధ్యాయం 7వ వచనంలో నుంచి చూస్తే, పోప్లి అను ఒకడు ఆ ద్వీపములో ముఖ్యుడు. అతనికి ఆ ప్రాంతములో భూములుండెను. అతడు మమ్మను చేర్చుకొని 3 దినములు స్నేహ భావముతో ఆతిథ్యమిచ్చెను. అపోస్తులైన పౌలు సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ద్వీపములో, ఆ ప్రదేశములో ఒక కుటుంబం ఉందంట, పోప్లి అనే కుటుంబం. ఆ మనుష్యుడు 3 దినములు వారి ఇంటిలోనే వారికి బస చేయడానికి, ఆతిథ్యం చేయడానికి సిద్ధపడ్డాడంట. ఏదో గ్రామం నుంచి వస్తాడు సువార్త చేయడానికి. ఈనాటికి ఉన్నారు. ప్రభు నీతో అంటున్నాడు, వారిని చేర్చుకో, వారికి ఆతిథ్యము చేయి, వారికి నివాసమునకు నువ్వు సిద్ధపడు. నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. ప్రిచిల్లి ప్రీతముడా, అదేవిధంగా పేతుర్ని తీసుకొని రావడానికి కొర్నేలి కొందరిని పంపిస్తాడు. అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో, అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 22వ వచనములో, అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చెను. పేతుర్ని వెతికి కనుగొనడానికి వచ్చిన మనుషులకు కూడా పేతుర్ని చేర్చుకున్న ఆ సంఘ విశ్వాసి, ఆ వ్యక్తి కుటుంబం పేతురుకును పేతురు కోసం వచ్చిన వ్యక్తులకును ఆతిథ్యము చేయడానికి ఆతిథ్యం ఇచ్చిన రాయబడి ఉంది. ఆలోచించు ప్రిచెల్లి ప్రీతముడా, ఈ ఆజ్ఞ విషయంలో ఈ వాక్కులను తప్పిపోకూడదు. ఒకరి ఎడల ఒకరు ఆతిథ్యము చేయుడి సనుక్కునకనే మాట విషయంలో నువ్వు తప్పిపోతున్నావేమో. ఆతిథ్యము చేయి, పరిచర్య చేయి. అదేవిధంగా లూకా సువార్త 11వ అధ్యాయం 5వ వచనం నుండి చూస్తే, ఒక స్నేహితుని ఇంటికి అర్ధరాత్రి వేళ తన స్నేహితుడు తన ఇంటికి వచ్చాడని ఆ వ్యక్తి ఆ రాత్రియే తన ఇంటి దగ్గరలో ఉన్న స్నేహితుని దగ్గరికి వెళ్ళి వారి పిల్లలు పడుకోనున్నా, నిద్రలో ఉన్నా కూడా రాత్రివేళ వచ్చిన తన స్నేహితునికి ఆతిథ్యము చేయాలని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన గ్రామములో ఉన్న తన స్నేహితుని దగ్గరికి వెళ్ళి మాటి మాటికి తలుపు తట్టి లేపి అతనికి ఆతిథ్యము చేసినట్టుగా మనకి లేఖన భాగంలో కనబడుతుంది. లూకా సువార్త 11వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో. రాత్రి అయిపోయిందిలే, ఇప్పుడు తినడానికి ఏం లేదు అని చెప్పి నీళ్లు తాగి పడుకుందాంలే అని చెప్పలే. 3 రొట్టెలు అడగడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. లేదు అని బాధపడకు, అవసరమైతే పక్కింటి వారి దగ్గర అప్పడిగి బదులడిగైనా ఆతిథ్యం చేయడం నేర్చుకో. నీ గిన్నె నిండి పొర్లి పారబోతుంది. హల్లెలూయా. ఆలోచించు చెల్లి తమ్ముడా, నీ సంఘ విశ్వాసికి, నీ సంఘ కాపరికి, నీ సంఘ పెద్దకు, నీ గ్రామ ప్రజలకి, నీ బంధువులకి ఆతిథ్యం చేయడం నేర్చుకో. ఒకరి ఎడల ఒకరు ఆతిథ్యము చేయుట మరొకటి, అది సనుగుతూ గునుగుతూ కాకుండా ప్రేమాభావముతో ఒకరినొకరు ఆతిథ్యము చేయుడని స్పష్టంగా రాయబడి ఉంది. వారు ఎరగకనే దేవదూతలకు ఆతిథ్యము చేసిరని అపోస్తలుడైన పౌలు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఈరోజు దేవుడే స్వయంగా చెప్పిన మాట, తీర్పులో దాహంగా ఉన్నప్పుడు దాహము నీళ్ళిచ్చారు, నన్ను చూడ్డానికి వచ్చారు, మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు ఆతిథ్యం చేశారు అని అంటున్నప్పుడు నీకెప్పుడు చేశామయ్యా అని అక్కడి ప్రజలు అడుగుతున్నప్పుడు నీతిమంతులు ఆయన అన్నాడు, ఈ లోకంలో ప్రజలకు చేసినప్పుడు అది నాకు చేసినట్లే. ఆలోచించు, ఆతిథ్యము చేయుట నేర్చుకో. వాక్యం మారదండి, వాక్యం మారదు. ఆ వాక్యం కలిగి జీవించు, వాక్యానుసారంగా సిద్ధపడు. ఈనాటికి నాకు ఒక సహోదరుడు హైదరాబాదులో ఉన్నాడు, మంచి ఆత్మీయుడు. హైదరాబాద్కి వస్తున్నానని తెలిస్తే చాలు వెంటనే ఫోన్ చేసి, అన్నా మా ఇంటికి వచ్చేయండి. నేనంటాను, నెలలో రెండోసారి ఇది రావడం నా వల్ల కాదు, రాలేను అంటే, అన్నా అలా అనుకోకండి, మా ఇంటికి రండి, ఈ రాత్రి మా ఇంట్లో బస చేయండి, మేము నీకు ఆతిథ్యం చేయాలని ఇష్టపడుతున్నామని.
తరచుగా నన్ను చేర్చుకునే కుమారుడు సహోదరుడున్నాడు. చెయ్యి, అది క్షేమకరం. అది దేవుడు ఆశిస్తున్న ఒక నీతి కార్యం. అలాగున నువ్వు చేసి నీ ప్రభుని మహిమపరచుదువు కాక. అటువంటి ఆతిథ్యము నీ సంఘములో, నీ గ్రామములో, నీ బంధువుల్లో, నీ ప్రజల మధ్య నీవు ఆతిథ్యము చేయుదువుగాక. అట్టి కృప దేవుడు నీకును నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.